ఒంగోలులో పవన్ కళ్యాణ్ ఫోటోలతో పాటు తన ఫోటోలు కలిపి ఫ్లెక్సీలను బాలినేని కట్టించారు. కానీ వాటిని రాత్రికి రాత్రే గుర్తు తెలియని వ్యక్తులు చించేశారు. జనసేనలో చేరనున్న ఈ తరుణంలో ఒంగోలులో వెలిసిన ఫ్లెక్సీలను చించివేయడంపై బాలినేని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ విషయాలపై బాలినేని శ్రీనివాసరావు సీరియస్ గా తీసుకున్నారు.
పార్టీ వాళ్ళైనా కానీ ఎవరు వేసినా కానీ ఈ ఫ్లెక్సీలు వివాదం అనే పరిణామం కాదండి. ఇది జన సైనికులు చేశారా, తెలుగుదేశం కార్యకర్తలు చేశారా, ఇంకో పార్టీ వాళ్ళు చేశారా అనే దానికి.
అయితే ఒంగోలులోని జయరాం థియేటర్ వద్ద ఈసారి టీడీపీ నాయకుల ఫోటోలతో పాటు జనసేన జిల్లా అధ్యక్షుడు రియాజ్ ఫోటో కూడా లేకుండా కేవలం బాలినేని, నాగబాబు, చిరంజీవి, వంగవీటి రంగా ఫోటోలతో ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. దీంతో వివాదం రాజుకుంది. జనసేనలో చేరుతున్న తరుణంలో ఒంగోలు నగరంలో జనసేనాని పవన్ కళ్యాణ్ ఫోటోలతో పాటు బాలినేని ఫోటోలు పెట్టి పెద్ద ఎత్తున ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. కానీ గుర్తు తెలియని వ్యక్తులు కొన్ని చోట్ల ఉన్న ఫ్లెక్సీల్లో రాత్రికి రాత్రి కేవలం బాలినేని ఫోటోలు మాత్రమే కట్ చేశారు.
ఒంగోలులో ఫ్లెక్సీలు రగడ ప్రారంభమైంది. ఉదయం కట్టిన ఫ్లెక్సీల్ని గంటల వ్యవధిలోనే తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి స్వచ్ఛందంగా ఫ్లెక్సీల్ని తొలగించేశారు. ఉదయాన్నే బాలినేని వాసుని జనసేనలోకి ఆహ్వానిస్తున్నామని చెప్పి మెగా ఫ్యాన్స్ ఒంగోలు చర్చి సెంటర్లో ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. ఆ ఫ్లెక్సీలన్నింటినీ ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తీసేశారు. ఇప్పుడు మనం ఒంగోలు చర్చి సెంటర్లో ఉన్నాము. ఇదే చర్చి సెంటర్లో ఉదయం పూట ప్రతి ప్రతి కూడల్లోనూ ఆ రోడ్లో ఆ రోడ్లో నాలుగు రోడ్లలో ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. అవి కూడా భారీ ఎత్తున పెద్ద పెద్ద ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. అయితే ముఖ్యంగా ఫ్లెక్సీల్లో బాలినేని శ్రీనివాసరెడ్డి ఫోటోతో పాటు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్, చిరంజీవి ఫోటోలతో పాటు ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్, అదేవిధంగా ఒంగోలు ఎంపీ మాగుంట ఫోటోలు కూడా వేశారు. అయితే మాగుంట ఫోటోలు వేయడాన్ని, దామచర్ల జనార్దన్ ఫోటోలు వేయడాన్ని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆక్షేపిస్తున్నారు. ఆ ఫ్లెక్సీల్ని తీసేశారు. అసలు వాళ్ళు ఎందుకు ఆక్షేపిస్తున్నారు? ఫ్లెక్సీలు తీసేయడానికి కారణం ఏంటి? రాబో రోజుల్లో ఈ గొడవలు పెరుగుతాయా తగ్గుతాయా ఏంటి? అసలు వీళ్ళు ఏమనుకుంటున్నారు అన్నది తెలుగుదేశం పార్టీ నాయకులు మనతోటి ఉన్నారు, వాటి మాట్లాడదాం. చెప్పండి, ఏంటి ఉదయం పెట్టిన ఫ్లెక్సీల్ని ఒక రెండు మూడు గంటల వ్యవధిలోనే అంత దారుణంగా తొలగించేయడము, పెద్ద ఎత్తున జనాలను పోగేసుకొచ్చి ఫ్లెక్సీలు తీసేయడానికి కారణం ఏంటి?
ముందుగా మాజీ మంత్రివర్యులు శ్రీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు గత ఐదు సంవత్సరాల్లో పరిపాలన చేసేటప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను కానీ, నాయకులను కానీ, అభిమానులను కానీ ఇంట్లో నుంచి బయటికి రావాలంటే భయపడే విధంగా పరిపాలన కొనసాగించారు. అలాంటి సమయంలో ఒక్కొక్క మనిషి మీద పదిహేను ఇరవై కేసులు పెడుతూ భయభ్రాంతులకు గురి చేసిన తెలుగుదేశం గెలిపే ధ్యేయంగా కార్యకర్తలందరూ కూడా కష్టపడ్డారు.
ఆయన పార్టీలోకి ఇంకా జెండా వేసుకోలేదు, అధికారికంగా పార్టీలో చేరలేదు. కానీ బాలినేని శ్రీనివాసరెడ్డి అభిమానులు ఫ్లెక్సీలు పెట్టుకున్నారు. ఆ ఫ్లెక్సీల్ని మీరెందుకు తొలగించారు అంటారు?
అంటే ప్రోటోకాల్ అనేది ఒకటి ఉంటుంది కదా. జనార్దన్ గారు స్థానిక ఎమ్మెల్యే, ఆయన ఆయన ఫోటో వేయమని అడగలేదు. వేసేటప్పుడు ప్రోటోకాల్కు అనుగుణంగా బద్ధంగా జనాలు ఏం ఆలోచిస్తారా అని వేయాల్సిందే. అలా వేయకుండా మీ ఇష్టం వచ్చినట్టు ఆయన్ని కించపరిచేటట్టు, తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కించపరిచేటట్టు పైన ఎక్కడో ఒక చిన్న ఫోటో వేసేసి మేము వేసుకుంటాం, మా ఇష్టం, మేము నియంతలమి, గత ఐదు సంవత్సరాల్లో మా పరిపాలన ఎలా చేసామో ఇప్పుడు కూడా అలానే చేస్తామంటే ఎవరూ సహించేది లేదు. అలా ఫ్లెక్సీలు కడితే చాలా దారుణమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది.
ఇప్పుడు ఈ ఫ్లెక్సీల రగడ కానీ లేకుంటే ఈ పా పార్టీలోకి రావటాలు, ఈ ఆహ్వానాలని మీరు వ్యతిరేకించటాలు ఇవన్నీ ఆగే పరిస్థితి కనపడుతుందా? నిజంగా మీరు రేపు కలిసి అందరూ పనిచేసే పరిస్థితి ఉందా?
ఇవన్నీ కాదండి, బాలినేని శ్రీనివాసరెడ్డి నూట యాభై కోట్లు పడేసాము, ఎవరికి? పవన్ కళ్యాణ్ గారికి పడేసాము, చేర్చుకుంటున్నారు అని చెప్పి వాళ్ళే చెప్పుకొని కేకలు ఏళ్ళు వేసుకొని తిరుగుతున్నారు. నూట యాభై కోట్లు ఇచ్చారంట, అది ఎంతవరకు నిజమో అది మీరే చెప్పాలా. నూట యాభై కోట్లు ఇచ్చారండి పవన్ కళ్యాణ్ గారు, ఇలాంటి వాళ్ళు మీరు చేర్చుకున్నారు. నూట యాభై కోట్లు ఇచ్చారు నిజంగా? మాకు చెప్పొద్దు, మీ మనసుకు పూర్తిగా మీరు అంగీకరించండి.
మెగా ఫ్యాన్స్ అని చెప్పేసి చిరంజీవి ఫోటో ఉంది, అదేవిధంగా పవన్ కళ్యాణ్ ఫోటో ఉంది కదా, మెగా ఫ్యాన్స్ కదా వేసింది.
ఎవరి ఫోటో ఇప్పుడు మీ ఫోటో వేపించవచ్చు, నా ఫోటో వేపించవచ్చు అండి, రాజశేఖర ఫోటో కూడా వేయించుకోవచ్చు. ఎందుకు వేయలేదు? ఆయన కూడా వేపిస్తే బాగుండేది. ఆపు ఆయన ఉన్నాడు కదా, ఆయన్ని మొత్తం ఏపీ మోడీ గారిది ప్రోటోకాల్ ఒకటి ఉంటుంది, టౌన్ ప్రెసిడెంట్ అనేది వీళ్ళందరూ ఫోటోలు వేయించుకొని ఒక సలహా తీసుకోవాలి, ఎలా వేపించాలో ఏంటనేది. మీ పార్టీ మీ అసలు మీరెవరు అసలు? మా జనార్దన్ గారి దగ్గరికి వచ్చి లేదా ఆయన లేడు, దానికి అడ్మినిస్ట్రేషన్ ఒకటి ఉంటుంది పార్టీలో, వాళ్ళని వచ్చి అడిగి సలహా తీసుకొని ఎలా వేపియాలో ఏంటనే కనుక్కోవాలి.
ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. బాలినేని శ్రీనివాసరెడ్డి జనసేన పార్టీలోకి రావటాన్ని జనసేన పార్టీలో ఒక వర్గం వ్యతిరేకిస్తుంది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా బహిరంగంగా వచ్చి వ్యతిరేకించే పరిస్థితులు కనిపిస్తున్నాయి, వ్యతిరేకిస్తూనే ఉన్నారు. రాబో రోజుల్లో పరిస్థితి ఎలా ఉంటుందో ఏంటో చూడాలి. కెమెరామెన్ శ్రీనివాసరెడ్డితో శౌరి, ప్రకాశం.
ఫ్లెక్సీలు చించేసిన విషయమై ఒంగోలు ఎస్పీ దృష్టికి తీసుకెళ్లారు బాలినేని. ఐదు రోజులుగా ఒంగోలులో జరుగుతున్న ఫ్లెక్సీల రగడపై ఎస్పీ దామోదర్కు ఫిర్యాదు చేశారు బాలినేని. ఈ విషయంపై ఎస్పీ సానుకూలంగా స్పందించారని చెప్పారు బాలినేని.
ఆ ఏర్పాట్లు ఉన్నాయి. అదే రేపు ఎవరో చేశారు, అది ఎస్పీ గారికి జస్ట్ ఇన్ఫార్మ్ చేసాం అంతే.
ఏమన్నారు ఎస్పీ గారు? ఏమన్నారండి?
ఎవరు ఎవరు తప్పు చేసినా యాక్షన్ తీసుకుంటాం.
బాలినేనికి జనసేనలోకి స్వాగతం అంటూ మెగా ఫ్యాన్స్ ఆధ్వర్యంలో ఒంగోలు చర్చి సెంటర్లో ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. అయితే ఈ ఫ్లెక్సీల్లో ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ ఫోటోలు ఎలా పెడతారని ఒంగోలు తెలుగు యువత నాయకులు ఫ్లెక్సీలను తొలగించారు. బాలినేని ఫ్లెక్సీల్లో దామచర్ల జనార్దన్ ఫోటోలు పెడితే సహించేది లేదని హెచ్చరిక కూడా చేశారు.
ఒంగోలులో ఎప్పుడూ లేని విష సంస్కృతిని దామచర్ల జనార్దన్ ప్రోత్సహిస్తున్నాడు. చంద్రబాబు గారు, మీకు చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను. దామచర్ల జనార్దన్ గారికి మీరు చెప్పండి, ఇది మంచి పద్ధతి కాదు. మన ఎన్డీఏ కూటమిలో భాగస్వాములుగా ఉన్నాము, పొత్తు ధర్మం పాటించమని చెప్పండి. అతను మనసు మార్చండి. మీ ప్రకాశం జిల్లాలో బాలినేని శ్రీనివాసరెడ్డి వచ్చినందువల్ల ఒక జనసేన పార్టీకే కాదు, ఎన్డీఏ కూటమి కూడా బలపడుతుంది. అది తెలుసుకోవాలి జనార్దన్ గారు. మీరు అది తెలుసుకోకుండా నువ్వు నాయుడుపాలెంలో మీ తాత వర్ధంతి సభలో, అది సందర్భం కూడా కాదు, ఒంగోలు ప్రజలు, మీడియా వాళ్ళు, మేధావులందరూ కూడా జనార్దన్ నీ మాటలను అందరూ కూడా ఖండించారు. జనార్దన్ పొత్తు ధర్మం పాటించలేదు ఎమ్మెల్యే గారు మీరు, అది మంచి పద్ధతి కాదు. నువ్వు వైసీపీ నుంచి ఒంగోలులో మేయర్ని, డిప్యూటీ మేయర్ని చేర్చుకున్నావు. ఆ రోజు మా జనసేన నాయక పార్టీ వాళ్ళు కానీ ఎవరు కూడా నిన్ను ఒక్క మాట అనలేదు. ఎన్డీఏ కూటమి బలపడుతుందని మేము సంతోషించాము. ఈరోజు కూడా నువ్వు కూడా బాలినేని వాసుని అదేవిధంగా ఆహ్వానించాలి. నువ్వు ఆహ్వానించపోగా నువ్వు అవాకులు చవాకులు పెడుతున్నావు, అది మంచి పద్ధతి కాదు. నీ నీ ఆధ్వర్యంలోనే.